ప్రధాని నరేంద్ర modi ఆంధ్రప్రదేశ్లో పర్యటించారు. విశాఖలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. అయితే సభా ప్రాంగణంలో ఆసక్తికర సన్నివేశం కనిపించింది. ప్రధాని modi మంత్రి లోకేష్తో ఆసక్తికర సంభాషణ జరిగింది. modi వేదికపైకి వెళ్లే ముందు గ్రీన్ రూంలో మంత్రులు ఆహ్వానించే క్రమంలో లోకేష్ బాబుతో మాట్లాడారు. ప్రధానికి మంత్రులందరూ నమస్కరిస్తుండగా ప్రధాని ప్రతి నమస్కారం చేశారు. ఈ క్రమంలో లోకేష్ దగ్గరకు వెళ్లి modi ఆగారు. లోకేష్ నమస్కారం చేశారు. మంత్రి లోకేష్ నమస్కరించగానే నీ మీద ఒక ఫిర్యాదు ఉంది అంటూ modi అనడంతో లోకేష్ కాస్త కంగారు పడ్డారు. కానీ అది చమత్కారం. అదేంటో మీకు తెలుసు కదా అంటూ ఆ పక్కనే ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు వైపు చూశారు. ఆ తరువాత ప్రభుత్వం వచ్చి ఆరు నెలలైంది, ఢిల్లీ వచ్చి నన్ను ఎందుకు కలవలేదు, కుటుంబంతో వచ్చి నన్ను కలువు అంటూ ప్రధానమంత్రి లోకేష్ భుజం తట్టారు. వెంటనే స్పందించిన మంత్రి లోకేష్ త్వరలోనే వచ్చి కలుస్తా సార్ అన్నారు. ఆ ఆసక్తికర సన్నివేశం తరువాత అందరూ నవ్వుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర modi ప్రపంచం మెచ్చిన నాయకుడని, modi దేశానికే కాకుండా ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా గ్లోబల్ లీడర్గా ఉంటారని సీఎం చంద్రబాబు అన్నారు. మంచి చేసే ప్రభుత్వాన్ని ప్రజలు నిరంతరం కొనసాగించాలి. మధ్యలో వచ్చే విధ్వంస పాలకులతో లక్ష్యాన్ని చేరుకోలేం. నిరంతర పాలన ఇస్తే ఏ విధంగా అభివృద్ధి జరుగుతుందో చేసి చూపించిన వ్యక్తి modi. ఎన్డీఏ బలంగా ఉంటే దేశం బలంగా ఉంటుంది. ఇక్కడ కూటమి దృఢంగా ఉంటే ఏపీ బలంగా ఉంటుంది. రెండు ప్రభుత్వాలు ఒకటిగా ఉంటే రెండంకెల వృద్ధి సాధ్యమై పేదరికం పోతుంది. కూటమి తరపున హామీ ఇస్తున్నా. పేదరికం లేని, ఆర్థిక అసమానతలు లేని సమాజ నిర్మాణానికి ప్రాధాన్యమిస్తాం. ఇది మొదటి అడుగు. ఇక జయాలే తప్ప అపజయం ఉండదు. సభకు తరలొచ్చిన ప్రజానికాన్ని చూస్తుంటే ఎక్కడలేని ఆనందం కలుగుతోంది. మన ప్రియతమ నేత ప్రధానమంత్రి నరేంద్ర modi రోడ్డు షో అదిరింది. ప్రజల్లో విశ్వాసం, నమ్మకం ఉన్న నాయకుడు ప్రధాని modi. ఈ రోజు మన రాష్ట్రానికి చరిత్రలో నిలిచిపోతుంది. ప్రధాని modi చేతుల మీదుగా రాష్ట్రంలో రెండు లక్షల ఎనిమిది వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల విలువైన పనులు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసుకున్నాం అని సీఎం చంద్రబాబు అన్నారు. నా మిత్రుడు పవన్ కళ్యాణ్ నేను కలిసి పోటీ చేశాం. రాష్ట్ర చరిత్రలో లేని విజయాన్ని ప్రజలు మాకు ఇచ్చారు. తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్, యాభై ఏడు శాతం ఓట్లు వేసి నూట అరవై నాలుగు అసెంబ్లీ సీట్లు, ఇరవై ఒక్క ఎంపీ స్థానాల్లో విజయం కట్టబెట్టారు. భవిష్యత్తులోనూ ఏపీలో ఇదే కాంబినేషన్ కొనసాగుతోంది. ప్రధానిగా modi ఉంటారు. హర్యానా, మహారాష్ట్రలో modi నాయకత్వంలో ఎన్డీఏ ఘన విజయం సాధించిందంటే అది modi చరిష్మా. రాసి పెట్టుకోండి, ఢిల్లీలో గెలిచేది కూడా ఎన్డీఏనే. దానికి కారణం దేశం కోసం modi పనిచేసిన విధానం అని modiపై సీఎం చంద్రబాబు ప్రశంసలు కురిపించారు.